25 అంటే నీకు సీరియల్ ఎఫెక్ట్ వస్తుంది.
సినిమా అయితే చాలా చాలా బాగా అనిపించింది నాకు.
సీరియల్స్
మంచి లవ్ స్టోరీ అన్న, ఫీల్ గుడ్ మూవీ అన్నమాట. అంటే మనకి ఈ మధ్యన mass elevation చూసి కొంచెం బోర్ కొట్టింది.
సీరియల్స్ కి 2D animation కి 25 ఉంటుంది.
సో చాలా రోజుల తర్వాత ఒక మంచి లవ్ స్టోరీని చూసాం. అలాగే Nagachaitanya గారి మధ్య మన Sai Pallavi గారి మధ్య వచ్చే కెమిస్ట్రీ సీన్స్ అయితే మాత్రం చాలా లవ్ సీన్స్ ఏదైతే ఉందో అది సూపర్ అనమాట. అంటే ఎటువంటి రాంగ్ థింకింగ్ లేకుండా ఒక మంచి లవ్ స్టోరీ అయితే చూపించారు ఫస్ట్ హాఫ్ అంతా. బట్ సెకండ్ హాఫ్ అంతా వాళ్ళు చాలా దొరికిపోవడం, ఏదైతే రియల్ పాయింట్స్ ఉన్నాయో అవి యాడ్ చేయడం, సెకండ్ హాఫ్ ఆ జైలు సీన్స్ అయితే మాత్రం సూపర్, నిజంగా గూస్ బంప్స్ అనమాట. అంటే సినిమాలోనే ఎలా చూపించారో రియల్ గా ఎలా ఉన్నారంటే వాళ్ళకన్నా హీరోయిన్ ఎవరు లేరు. చాలా బాగుంది. అంటే వెళ్ళిన రోజు నుంచి కౌంటర్లు ఇవ్వడం, పాకిస్తాన్ వాళ్ళకి అక్కడ ఫైట్ చేయడం, ఆగస్టు 15 ఒక సీన్ అనేది ఉంటుంది, జెండా పాత్ర అనేది, అదైతే మాత్రం లిటరల్లీ గూస్ బంప్స్ అనమాట. ఇంకా డిఎస్పీ గారి మ్యూజిక్ కానీ ఆయన ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంది సినిమాలో. ఇంకా చందు మొండేటి గారు రాసుకున్న స్క్రీన్ ప్లే ఏదైతే ఉందో స్టోరీ స్క్రీన్ ప్లే సూపర్ అనమాట. సో ఓవరాల్ గా నాకని ఏమనిపిస్తుంది, ఒక రియాలిటీగా మన మధ్య మనమే జరుగుతున్నట్టుగా ఇన్వాల్వ్ అయిపోతుంది సినిమాలో. సో ఫ్యామిలీస్ కానీ లవర్స్ కానీ ఎవరైనా సరే వచ్చి ఎంజాయ్ చూసి ఎంజాయ్ చేసే సినిమా అన్నమాట. సో ఓవరాల్ గా అయితే బ్లాక్ బస్టర్.